నమస్తే ఫ్రెండ్, నా పేరు మధుశేఖర్, జర్నలిస్ట్. మీరంతా చూసే ఉంటారు, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, న్యూస్ ఛానల్లో ఇది వైరల్ అయిపోతుంది. మీరందరూ అనుకుంటారు ఈ కుల భావన అనేది లేకపోతే మంచిది, ఈ కులం అనేది చాలా బంధాలను తెంచేసింది, చాలామందిని దూరం చేసిందని చాలామంది మాట్లాడుకుంటుంటారు. నేను వింటుంటాను, చాలామంది వింటుంటారు. కుల భావన అనేది ఎప్పటికీ పోదు. కులం అనేది, కుల అహంకారం అనేది పెరుగుతూనే పోతుంది తప్ప, రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మనం. మీకు తెలుసు, కూటమి అభ్యర్థి పార్థసారధి గారు ఆయన ఏమంటున్నారు, ఎవయ్యా సర్పంచ్ ఇలా రావయ్యా, మనకి కేంద్ర ప్రభుత్వం సర్ గ్రామ పంచాయతీకి నిధులు ఇస్తుంది అని ఏదో చెప్పబోతున్నాడు. అక్కడ పైన ఒక మహిళా వ్యక్తి ఉన్నారు, బహుశా టీడీపీ అనుకుంటా. ఆ పక్కనంతా నిలబడి నాయకులు ఉన్నారు. ఒక సర్పంచ్ అంటే దళిత సర్పంచ్, sc. మీరు చూడండి ఆ వీడియో ఒకసారి.
అయ్యా సర్పంచ్ నువ్వురా, నువ్వు ఒక నిలబడుకున్నావురా, రా రా రాడా. ఏమయ్యా క్రిస్టియనా? సరే, ఎందుకని? కదా మనం సర్పంచ్ కూడా సర్పంచ్ కూడా మనం నిధులేస్తా ఉన్నాం నేరుగా నరేంద్ర మోదీ.
వీడియో చూశారు కదా, అక్కడ వాళ్ళంతా ఏమని గోల్ చేస్తున్నారు. పక్కన ఒక ఆవిడ ఉంది చూసారా, మహిళ. ఆవిడ ఏమని చెవిలో చెవి కొరికేస్తుంది, SC సార్, SC sir. ఏమండి, sc అయితే గుడిమెంట్లు ఎక్కకూడదా? sc అయితే గుడిలోకి రాకూడదా? sc అయితే ఏంటి, మనిషి కాదా? అంటే sc కాని వాళ్ళని కోస్తే పాలు కారుతాయేమో, అంటే మిగిలిన వాళ్ళకి రక్తం ఉండి sc వాళ్ళకి చీము ఉంటుందేమో, అంతేనా? మిగిలిన వాళ్ళకి ఏదో ఏదో ఉండి sc వాళ్ళకి తక్కువ ఉంటాయేమో, అంతేనా? అంటే మనిషి అనేవాడు సమానం కాదా? అంటే ఎప్పటికి మీ అరాచకాన్ని ఆపుతారు? ఎప్పుడు కూడా దళితుల మీద దాడులేనా? దళితుల్ని కులం పేరు చెప్పి అవమానించటమేనా? దళితుల్ని ఎప్పుడు కూడా మానసికంగా కులం పేరు చెప్పి హింసించటమేనా? అందుకే అంబేద్కర్ గారు మనువాదాన్ని తగలబెట్టేశారు. మను రాసిన పుస్తకాన్ని అంబేద్కర్ గారు తగలబెట్టేశారు. ఇదే ఉంటుంది అందులో, గుడికి రానివ్వకూడదు, అంతేనా? అంటే అక్కడ ఉన్న వాళ్ళంతా బహుశా నాకు తెలిసి అగ్రకులం వాళ్ళేమో పైన ఇతను దళితుడు సర్పంచ్ వెళ్ళి వాళ్ళతో సమానంగా నుంచుకుంటే సమానం అయిపోతాడేమో, అంతేనా మీ ఉద్దేశం? అంటే దళితుడు సమానం అవ్వకూడదు, మీ స్ట్రాటజీ అదే కదా. దళితుడు అనేవాడు అస్సలు మీతో నుంచోకూడదు, అంటే సమానంగా నుంచోకూడదు. ఏంటి కింద కింద నుంచో, ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచో. ఆవిడైతే SC సార్, SC SC. ఏవాళ్ళ ఎమ్మెల్యే నీకైనా బుద్ధి ఉంది అసలు? పార్థసారధి చదువుకున్నావు నువ్వు, అసలు ప్రజానాయకుడివేనా నువ్వు? ఆ మాటకి ఏం రియాక్ట్ అవ్వాలి అసలు? మీ నాయకులైనా బుద్ధి ఉండాలి, మీకు కాదు ఎస్సీలకు బుద్ధి ఉండాలి, పార్టీలో తిరుగుతున్న sc నాయకులకు బుద్ధి ఉండాలి. ఎన్నాళ్ళు జెండా మోసేవాడు sc వాడే, మీ వస్తుంటే పార్టీ చుట్టూ తిరిగేవాడు sc వాడే, మీకు బానిసత్వం చేసేది కూడా sc వాడే. ఎన్నాళ్ళు అయ్యా, ఎన్నాళ్ళు? చూడండి, మీరే చూడండి, సర్కిల్ అవుతుంది కదా వీడియో, సర్కిల్ అవుతుంది కదా వీడియో. నాయకులు, పార్టీలో ఉన్న sc నాయకులు, మీకే చెప్తున్నాను, మంత్రులు, అసలు ఏంటి చర్యలు ఏంటి? వాళ్ళు బహిర్గతంగా గుడి మెట్లు ఎక్కకూడదు అనే సాంకేతికాలు ఇస్తున్నారు అక్కడ. S C S C sir, S C sir, S C అంటే రాకూడదా, మీ దగ్గరికి రాకూడదా అంటే పార్థసారధి గారికి తెలీదు, సరే రమ్మన్నారు, పైకి పిలిచారు. పక్కన ఉన్న వాళ్ళు ఏంటి బహిరంగంగా వినపడుతుంది sc సార్, అతను sc, sc అయితే ఏంటి గుడి మెట్లు ఎక్కకూడదా, గుడి మెట్లు ఎక్కకూడదా, ఎక్కితే ఏంటి అంటే దేవుణ్ణి చూస్తేనే దేవుడు మైలు పడిపోతాడా? sc అంటే ఒక దళిత వ్యక్తి దేవుడి దగ్గరికి వెళ్తే దేవుడు మైలు పడిపోతాడా? అదే ఇక్కడ విచిత్రం. అసలు చదువుకుంటున్నారు కదా పార్థసారధి గారు, మీరైనా చెప్పాలి అక్కడ జనంలో ఏమవుతుంది ఏమవుతుంది, ఇతను వ్యక్తి మనిషి కాదా, మనిషి కాదా అతను? అసలు మారాలి, తీరు మారాలి, ప్రజల యొక్క ఆలోచనలు మారాలి. చదువుకుంటున్నాం మనం, ఎక్కడున్నాం, జనరేషన్ మారాలి, యొక్క చూచే విధానం మారాలి. ప్రతి ఒక్కరూ కూడా సమానమే. మనిషి దేవుడు అనేది, దేవుడు మనిషిని సమానంగా చేశారు. ఖచ్చితంగా మన సంస్కృతి, మన హిండాస్, సిండా, హిండాస్ అంటారు. హిండాస్ అంటే పర్షియన్స్ సింధు నదిని హిండాస్గా పలికారు. హిండాస్, హిండాస్ సంస్కృతి అంటే భారతదేశ సంస్కృతి చాలా గొప్పది. I love my country. భారతదేశ సంస్కృతిని నేను చాలా ఇష్టపడతాను. ఒక చెట్టు ఉంది, ఒక వేప చెట్టు ఉంది. ఆ వేప చెట్టుని దేవుడికి ఎందుకు కొలుస్తాం తెలుసా? వేప చెట్టు ఉంటే అసలు ఏ వైరస్ దరిచేరదు. అందుకే పెద్దవాళ్ళు ఏం చేశారంటే అది వైద్యానికి ఉపయోగపడుతుందిరా బాబు అంటే ఎవరో వింటలేదు. అందుకే అది దేవుడు రా అని చెప్తే భయపడి దానికి మొక్కరు. వేప చెట్టు ఉంటే ఏ వైరస్ రాదు, దగ్గరికి రానదు. ఆ వైరస్ క్షణాల్లో లాగేసి గుణానికి వేప చెట్టుకుంటుంది. మంచి సంస్కృతి. మీలాంటి వల్లే మన సంస్కృతి నాశనం అయిపోతుంది. మన భారతదేశ సంస్కృతి చాలా గొప్పది. కట్టుబాట్లు మన సంస్కృతి అన్నీ గొప్పవే. sc అయితే ఏంటి, అతను గుడిమెట్లు ఎక్కకూడదా?
కన్వర్ట్ అయిపోతున్నారు క్రిస్టియన్స్గా అని అంటారు. ఎందుకే ఎందుకే ఇలాంటి ఇవాళ ఇలాంటి చూసే మన దేశంలో ఉన్న హిందూ సోదరులంతా క్రిస్టియన్స్గా కన్వర్ట్ అయిపోతున్నారు. ఎందుకు? ఇలాంటి పనులు చూసే. ఎందుకు? ఏమైందా అతను అతను వచ్చి నిలబడితే మీతో ఏమవుతుంది? మీకు తగ్గిపోతారా? మైలు పడిపోతారు మీరు అందరూ. చాలా చాలా తప్పు. మనం ఎలా ఉన్నాం అసలు? ఏ స్థితిలో మనం ఉన్నాం? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్నాం. అంతా టెక్నాలజీతో రూపుదిద్దుకుంటుంది. డ్రైవర్ లేని కార్లు వస్తున్నాయి, పెట్రోల్తో నడవని వెహికల్స్ వస్తున్నాయి, ఎలక్ట్రానిక్ వెహికల్స్. టెక్నాలజీతో ముందు పడుతున్నాం. ఏఐ ఏఐతో మనం పోటీ పడుతున్నాం, రోబోటిక్స్తో పోటీ పడుతున్నాం. ఇంకా మనం కులము కులం అని భారతదేశంలో కొట్టుకు చచ్చిపోతున్నాం. నమస్తే ఫ్రెండ్స్, thank you.